నమస్కారం స్నేహితులారా, నరసింహ స్వామి అవతారం గురించి విన్నప్పుడల్లా హిరణ్యకశిపుడిని చంపిన వరకే వింటాం. కాని అసలు కథ ఆ తర్వాత నుంచే మొదలైంది. హిరణ్యకశిపును చంపిన తర్వాత కూడా నరసింహస్వామి ఉగ్రరూపం అస్సలు తగ్గలేదు. అతని ఉగ్రరూపాన్ని చూసి సకల దేవతలందరూ భయపడ్డారు. ఆ సమయంలో అతని ఉగ్రరూపాన్ని శాంతింపచేయడానికి స్వయంగా లయకరుడు అయినటువంటి పరమశివుడే రావలసి వచ్చింది. అసలు శివుడు ఏం చేశాడు? నరసింహస్వామిని ఎలా ఆపాడు? మొత్తం వివరంగా చెప్తాను రండి. సంధ్యా సమయాన సింహద్వారం మీద హిరణ్యకశిపుడి రక్తంతోటి నరసింహస్వామి చేతులు తడిసి ఉన్నాయి. రాక్షసుడు చనిపోయాడు. కాని స్వామి ఆవేశం మాత్రం తగ్గలేదు. ఆయన గర్జనకు బ్రహ్మాండాలు బద్దలయ్యేటట్టుగా ఉన్నాయి. ఆయన నుంచి వస్తున్న వేడికి సముద్రాలన్నీ ఆవిరైపోతున్నాయి. ఇంద్రుని నుంచి బ్రహ్మవారిక అందరూ నరసింహస్వామి ఉగ్రరూపాన్ని చూసి భయపడుతూ ఉన్నారు. ఆ స్వామి రాక్షసుడిని చంపాడు. కాని అదే కోపం లోక వినాశనానికి దారి తీస్తుందేమో అని భయపడిన దేవతలంతా వణికిపోతూ ఉన్నారు. ప్రహ్లాదుడు ప్రార్థించిన లక్ష్మీదేవి స్వయంగా వచ్చి ప్రార్థించిన కూడా ఆ నరసింహస్వామి ఉగ్రరూపం తగ్గలేదు. ఇంకా వేరే దారి లేక దేవతలంతా కలిసి కైలాసానికి పరుగులు తీశారు. కైలాసంలో ధ్యానంలో కూర్చున్న శివుడు తన వద్దకు వస్తున్న దేవతలందరినీ చూశాడు. దేవతలంతా పరమశివుడి దగ్గరికి వెళ్లి వేడుకుంటూ ఉన్నారు. ఓ మహాదేవా నీలకంఠాయ, ఆ నరసింహుడి కోపం నుంచి సృష్టిని కాపాడు తండ్రి అని వేడుకుంటున్నారు. శివుడు దానికి నవ్వి తన మిత్రుడైన విష్ణువుని శాంతింపచేయడానికి ఒక విశిష్టమైన భయంకరమైన రూపాన్ని ధరించాడు. అదే Sharabha అవతారం. శరభేశ్వరుడు. అది మామూలు రూపం కాదు. సగం మృగం సగం పక్షి, 8 కాలు 2 తలలు, వెనక రెక్కలు, చూడడానికి అత్యంత భయంకరంగా కనబడతాడు. అది సింహం కంటే బలవంతంగా కనబడుతుంది. చాలా భయంకరంగా కనబడుతుంది. ఒక దిక్కు నరసింహస్వామి ఉగ్రరూపాన్ని దాల్చి విలయం సృష్టిస్తున్నాడు. అదే సమయాన ఆకాశంలో పెద్ద శబ్దం చేసుకుంటూ శరభ రూపంలో ఉన్న శివుడు నరసింహస్వామి ముందుకు వస్తాడు. ముందు శివుడు తన రెక్కలతో నరసింహస్వామిని అలింగనం చేసుకుంటాడు. అలా చేసి శాంతింపచేయాలని అనుకుంటాడు. కాని నరసింహస్వామి కోపంతో శరభ రూపంపై ప్రతిఘటించాడు. పురాణాల ప్రకారం ఇక్కడ భయంకరమైన సమరమే జరిగింది. ఇది యుద్ధం కాదు, ఇద్దరు పరమాత్ముల మధ్యలో జరిగిన లీల. ఇద్దరి మధ్యల పోటాపోటీగా యుద్ధం జరుగుతూ ఉంది.
ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారు. ఆ పరమశివుడు ఎంత శాంతింప చేయాలనుకున్నా నరసింహస్వామి ఉగ్రరూపం శాంతింపబడతలేదు. చుట్టూ కొండలు కోటలు అన్నీ కూలిపోతూ ఉన్నా కూడా యుద్ధం జరుగుతూనే ఉంది. స్తంభాలు భూమికి వాలుతూ ఉన్నాయి. దేవతలంతా వాళ్ల యుద్ధాన్ని చూసి భయపడుతున్నారు. ఒకరిపైన ఒకరు పడుతూ చాలాసేపు యుద్ధం చేశారు. అప్పుడు శరభ అవతారమైన పరమశివుడు నరసింహస్వామిని చివరిగా శాంతింపచేయడానికి తోకతో నరసింహస్వామిని చుట్టేయడం, తన రెక్కల సహాయంతో నరసింహస్వామిని చల్లార్చడం చేశాడు. ఆ స్వరం కలగానే నరసింహస్వామి విష్ణువు యొక్క నిజ స్వరూపం గుర్తుకు వచ్చింది. అప్పుడే ఆయన నుంచి అతను బయటకు వచ్చాడు. తర్వాత దేవదేవతలందరూ ప్రార్థించక తన ఉగ్రరూపాన్ని చాలిస్తాడు. సృష్టి స్థితి లయకారుడైన పరమశివుడు నరసింహస్వామి లోకానికి ఒక మాట నేర్పారు. కోపంతో అంతం లేనిది, దానిని కేవలం జ్ఞానంతోనే జయించగలరని అర్థంగా నిలిచారు. ఆ తర్వాత నరసింహస్వామి యోగానంద నరసింహస్వామిగా మారారు. మరి ఈ కథ మీకు ఎలా నచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నా ఛానల్ గ్రోత్కి ఉపయోగపడుతుంది.